వద్దురా నాయనా, వద్దురా నాయనా. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
మహాలక్ష్మి పథకాన్ని ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో పూర్తిగా రద్దు చేసేయాలి. ఇదే పథకాలు పెట్టాలంటే ఆడవారికి చాలా ఉన్నాయి. వాళ్ళ ఇళ్లలో పిల్లలకు కానీ వేరే వాళ్ళకి కానీ వేరే రకంగా చేయవచ్చు. అట్లా కాకుండా ఈ పథకం తీసుకొచ్చి కనీసం 20 లక్షల మందిని రోడ్డు పాలు చేయకుండా ఈ పథకం అందరినీ ఆగం చేసి పడేస్తుంది. ఒక ఆటో అంటే ఆటో కార్మికులే కాదు, ఇందులో ఆటో వాళ్ళు, వెల్డింగర్లు, పెయింటర్లు అందరూ ఉన్నారు. కనీసం 30 లక్షల మంది జనాభా ఇవాళ నడి రోడ్డున పడుతున్నారు. వాళ్ళని నమ్ముకొని ఉన్న వెనుక ఉన్న ఫ్యామిలీస్ కూడా రోడ్డు, ఒక ఆటో ఇంటి పెద్ద కోల్పోతే ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడుతుంది. ఇవాళ అటువంటి పరిస్థితి ఆటో డ్రైవర్లకు వచ్చింది. దీన్ని ప్రభుత్వం దృష్టికి మీ మీడియా ద్వారా తీసుకెళ్లి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నామండి.
రేవంత్ రెడ్డి గారికి నమస్కరించి మా ఆటో కార్మికుల తరఫున విన్నపం.
Please, please, please subscribe my channel. Please, please, please subscribe my channel. Please, please, please subscribe.